ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లా మరోసారి వెనుకకు నెట్టబడుతుంది అని ఈ బడ్జెట్ ద్వారా రుజువైంది అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యవర్గదర్శి సవర్గ సభ్యులు కె మోహన్ రావు విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్లో శ్రీకాకుళం జిల్లానికి తీవ్ర అన్యాయం జరిగింది అని వారు అన్నారు. వ్యవసాయంపై ఆధారపడిన ఈ జిల్లాల్లో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించలేదు. వంశధార, బహుదా నదులు అనుసంధానం చేసి ఇచ్చాపురం వరకు సాగునీరు ఇవ్వవలసిన నేరేడు బ్యారేజీ ప్రస్తావన బడ్జెట్లో లేదని వారన్నారు. బ్యారేజ్ నిర్మాణానికి ఆరు వందల కోట్ల రూపాయలు అవసరమవుతాయని, దానికి పైసా కూడా కేటాయింపు చేయలేదని విమర్శించారు. ఇరవై ఒక్క గ్రామాల ప్రజల త్యాగాలతో నిర్మించిన రిజర్వాయర్ పెద్ద చెరువుగా మిగిలిపోతుంది అని వారన్నారు. వంశధార రిజర్వాయర్ ఇరవై టీఎంసీలు నీరు నింపితే జిల్లాలో రెండు లక్షల యాభై వేల ఎకరాలకు రెండు పంటలకు నీరివ్వచ్చని, తద్వారా జిల్లా ప్రజలకు వెయ్యి కోట్ల నుండి పదిహేను వందల కోట్ల ఆదాయం వస్తుందని వారు అన్నారు. నాగావళి వంశధార అనుసంధాన ప్రకటనలకే పరిమితమైందని, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రాజెక్టులకు ఎందుకు నిధులు కేటాయించలేదని ప్రశ్నించారు. గొట్టా బ్యారేజ్ నిర్మాణం చేసి యాభై సంవత్సరాలు కావస్తుంది అని, శిథిలావస్థకు చేరుకుంది అని, ఏ క్షణంలోనైనా కూలిపోయే అవకాశం ఉందని, అది కూలిపోతే మరొక యాభై ఏళ్ళు వెనక్కిపోతుంది అని వారన్నారు. వంశధార ఆధునికీకరణ కోసం పదిహేను వందల కోట్లు అవసరమని నిపుణులు చెబుతున్నా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఒక్క పైసా కూడా కేటాయింపు చేయలేదని విమర్శించారు. పిల్ల కాలువ మరమ్మతులకు మూడు వందల కోట్లు అవసరమని నిపుణులు చెబుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో పైసా కూడా కేటాయించలేదని వారన్నారు. కాగా మూడు లక్షల కోట్ల బడ్జెట్లో శ్రీకాకుళం జిల్లాకి కేటాయింపులు శూన్యమన్నారు. వంశధార ఆధునికీకరణకు పదిహేను వందల కోట్లు కేటాయించాలి అని, నేరడి బ్యారేజ్ నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి అని డిమాండ్ చేశారు. జీడి పంటకి గిట్టుబాటు ధర ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అని, జీడి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ శ్రీకాకుళానికి తీవ్ర అన్యాయం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం నేతలు ఈ జిల్లాకి చాలా ఘనమైనగా చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చెప్పే విధంగా వ్యవహరిస్తారు. ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలంటే వంశధార ప్రాజెక్ట్ అనేది ఆ నిర్మాణం కావాలా? వంశధార ప్రాజెక్టు నిర్మాణం కావాలంటే నేరడి బ్యారేజ్ అనేది నిర్మాణం చేయాలా? దానికి ఆరు వందల కోట్లు అవసరం అవుద్ది. ఒక్క పైసా కూడా ఈవేళ రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేయలేదు. ఈవేళ నేరడి బ్యారేజ్ నిర్మాణం జరగకుండా వంశధారలోంచి నీరు ఈ శ్రీకాకుళం జిల్లాకి రెండు పంటలకు ఇచ్చే పరిస్థితి లేదు. వంశధార నిర్మాణం బ్యారేజీ నిర్మాణం కానీ జరిగితే వంశధార రిజర్వాయర్కి ఇరవై టీఎంసీ నీరు కానీ వచ్చినట్లయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో రెండు వందల రెండు లక్షల యాభై వేల ఎకరాలకి నీరు రెండు పంటలకు అందివ్వచ్చు. ఆ విధంగా అందివ్వడం ద్వారా ఈ జిల్లాలో వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయము ప్రజలకు వస్తుంది. కానీ అట్లాంటి దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోలేదు. ఈరోజు పెద్ద ఎత్తున మేము అభివృద్ధి సంక్షేమ పథకాలని చెప్తామని, కానీ ఏవి ఈ జిల్లా అభివృద్ధికి మీరు ఇచ్చిన నిధులేవి? వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మేము అడుగుతున్నాం, ఈ జిల్లా వాసులు మీరు ఈ మీరు బడ్జెట్ వ్యవసాయ రంగం బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఈ జిల్లాలో నీటి పంటలకి ఎందుకు మీరు నిధులు కేటాయించలేదని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు ఆఫ్షోర్ రిజర్వాయర్ ఆఫ్షోర్ రిజర్వాయర్కి ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. కానీ దాన్ని కేటాయించినవి తొంభై కోట్లు. అవి పాత బిల్లులు చెల్లించలే సరిపోతాయి తప్ప ఆఫ్షోర్ రిజర్వాయర్కి ఇప్పుడు ఇప్పుడు ఏమికి పనికొచ్చే రెండు వేల ఏడులో ప్రారంభించారు. దాని సైడ్ కాలువ పదమూడు కిలోమీటర్లు ఈ రోజుకి థర్టీ పర్సెంట్ కూడా కాలువ తవ్వే పరిస్థితి లేదు. ఈ జిల్లాలో నిర్లక్ష్యంకి ఎట్లా గురవుతుంది అనేది ఇవాళ ఈ బడ్జెట్లో మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఈ జిల్లాకి గుండెకాయ వంటి ఓ ద్వారా గొట్టా బ్యారేజీ గొట్టా బ్యారేజీ సంబంధించి శిథిల వ్యవస్థకు వచ్చింది. యాభై సంవత్సరాలు పూర్తయింది. ఏ క్షణంలోనైనా సరే గొట్టా బ్యారేజ్ శిథిలమయ్యే పరిస్థితి ఉన్నది. గొట్టా బ్యారేజ్ ఆధునీకరణకి పదిహేను వందల కోట్ల రూపాయలు పదిహేను వందల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ఈ బడ్జెట్ లో పది పైసలు కూడా ఇవాళ ఆధునీకరణకి నువ్వు ఇవ్వలేదే. ఇవాళ ఆధునీకరణ చేయకపోతే మొత్తం అంతా కూడా నీరు చివరి వరకు వెళ్ళే పరిస్థితి లేదు. ఒకవేళ కానీ శిథిల వ్యవస్థ పడే శిథిల వ్యవస్థ అయిందనుకోండి, ఈ జిల్లా మరొక యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు మీరు వంశధార ఆధునీకరణకి నిధులు కేటాయించలేదు అని చెప్పి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈ ఈ ఆధునీకరణకి పదిహేను వందల కోట్లు ఎందుకంటే కుడి కాలువ నూట నాలుగు కిలోమీటర్లు, ఎడ ఎడం కాలువ నూట నాలుగు కిలోమీటర్లు, కుడి కాలువ డెబ్బై మూడు కిలోమీటర్లు, దీన్ని లైనింగ్ చేయడానికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. అదేవిధంగా షట్టర్లు బిగించడానికి, షట్టర్లన్నీ పాడైపోయాయి, షట్టర్లు బిగించడానికి వంద కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. మరి అదేవిధంగా ఈరోజు రెండు వందల యాభై ఇవి డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయి, అవి రీకన్స్ట్రక్షన్ చేయాలని అంటే దానికి మూడు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. పిల్లకాయల మరమ్మతులకి దానికి ఒక మూడు వందల కోట్లు అవుతాయి. మొత్తం పదిహేను వందల కోట్లు అవసరమైన నిపుణులు చెప్తున్నప్పటికీ ఈ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి అచ్చెన్నాయుడు గారు ఎందుకు నిధులు మీరు కేటాయించలేదు, వంశధార కోసం ఎందుకు మీరు నిధులు కేటాయించడం లేదు, ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈవేళ వంశధార నీరుని మొత్తం అందరికీ ఇవ్వకుండా మేము అభివృద్ధి చేశాము, మేము ఏవో చేశామని ఏమి చెప్పినా ఉపయోగం లేదు. ఈ బడ్జెట్లో శ్రీకాకుళం జిల్లాకి తీవ్ర అన్యాయం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వంశధార ఆధునీకరణకి పదిహేను వందల కోట్లు కేటాయించాలా, అదేవిధంగా ఆఫ్షోర్కి ఐదు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించాలా. నేరడి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసింది డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది. కేంద్రంలోనే వీళ్ళే అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలోనే అధికారంలో వీళ్ళే ఉన్నారు, ఒరిస్సాలో వీళ్ళే అధికారంలో ఉన్నారు. ఆ ఎక్కడ సమస్యలు ఉండవు. మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు, మరి ఎందుకు నేరడి బ్యారేజ్ పనులు ప్రారంభించడం లేదని చెప్తారు. ఆరు వందల కోట్లు అయ్యా, ఆరు వందల కోట్లు కానీ మీరు కేటాయిస్తే నేరడి బ్యారేజ్ నిర్మాణానికి శ్రీకాకుళం జిల్లా అంతా సస్యశ్యామలం చేయొచ్చు. సంవత్సరానికి వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయం ప్రజలకు వస్తుంది. తద్వారా కొనుగోలు శక్తి పెరుగుతుంది, వ్యవసాయ ఆధార పరిశ్రమలు వస్తాయి, తద్వారా వలసలు నివారించబడతాయి. ఈ జిల్లా సస్యశ్య శ్యామలంగా అభివృద్ధి అవుతుంది. అట్లాంటివి చేయకుండా మేము అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి గొప్పలు చెప్తే ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలని చెప్పి మేము డిబేట్ చేస్తున్నాం.
Okay, done.